సిపిఎం పార్టీ మండల కమిటీ ఆధ్వర్యంలో ఓర్వకల్ కరెంటు ఆఫీస్ ముందు స్మార్ట్ మీటర్లు బిగించే విధానానికి వ్యతిరేకంగా ధర్నా కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి సిపిఎం పార్టీ మండల నాయకులు ఎస్ మధుసూదన్ అధ్యక్షతన వహించారు. ఈ సందర్భంగా సిపిఎం పార్టీ జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు జి రామకృష్ణ, మండల కార్యదర్శి బి నాగన్న పాల్గొని మాట్లాడారు. కార్యక్రమంలో సిపిఎం పార్టీ మండల కమిటీ సభ్యులు వి సుధాకర్, టి మల్లేష్, కేవీపీఎస్ మండల నాయకులు రామకృష్ణ, డివైఎఫ్ఐ మండల నాయకులు మహేష్, హరి, బషీర్, శివన్న, ఆకుల మధు, లక్ష్మీదేవి, మహిళలు తదితరులు పాల్గొన్నారు.
కావచ్చు, ఇవన్నీ కూడా ప్రజలకు ఈరోజు భారాలు వేసేటువంటిదే కార్యక్రమంగా పెట్టుకున్నారు తప్ప ఈరోజు ప్రజలు కొని తినేటువంటి ఆహార వస్తువులు కావచ్చు, ఏమైనా కావచ్చు, ఈరోజు పెద్ద ఎత్తున భారాలు ప్రజలపైన వేస్తున్నటువంటి ప్రజానుకూలమైనటువంటి ప్రభుత్వాన్ని నడపండి, ఆ రకంగా ప్రజలతో మెప్పు పొందండి అని చెప్పేసి మేము విజ్ఞప్తి చేస్తున్నాం. లేదా మీకు 2019 ఆ రోజుల్లో 2014లో ఆయన ఏమి చంద్రబాబు నాయుడు అనుభవం కలిగినటువంటి వాడు అని చెప్పేసి అందరు కూడా ఓట్లేసినారు, ఓట్లేపించి గెలిపించినారు, ముఖ్యమంత్రి అయినాడు. ముఖ్యమంత్రి అయిన తర్వాత 2019లో అధికారంలోకి వచ్చిన తర్వాత ఏం చేసినాడు ఆయన? అమరావతి మీన పడినాడు మొత్తం కూడా. అమరావతిని ప్రపంచంలో ఎక్కడా లేని విధంగా నిర్మిస్తాడంట. అంటే కొన్ని లక్షల కోట్ల రూపాయలు పెట్టి, అంటే వీనికి ఎవడిచ్చినాడు ఈ అధికారం? ప్రజల డబ్బులతోని ప్రపంచాన్ని తలపించే విధంగా కట్టాల్సినటువంటి అవసరం ఉందా? అనేక మంది ఆర్థిక నిపుణులు వద్దయ్యా బాబు, మనం ఇల్లు ఇడిసి వచ్చినాం, బయటకు వచ్చినాం, మనకు ఎంతైతే అవసరమో అంత మాత్రమే మనం రాజధాని నిర్మించుకుందాం అని చెప్పేసి చెప్పారు. కానీ వినలేదే. వినకుండా ఆ రోజు రాజధాని లేకుండా చేయడానికి కారకులైపోయినటువంటి పరిస్థితి. మనం కూడా ఆ రోజుల్లో సిపిఎం పార్టీ ఇన్ని వేల ఎకరాలు నువ్వు అక్వైర్ చేస్తే, అంటే అప్పటికే 33,000 ఎకరాల భూమిని అమరావతిలో తీసుకున్నారు. అట్లాగే మొత్తం మళ్ళీ ఇప్పుడు కూడా భూములు తీసుకోవడానికి ఈరోజు ప్రయత్నం చేస్తున్నారు. ఆ రకంగా రాజధాని అనేటువంటిది ప్రజల యొక్క పరిపాలనకు అవసరమైనటువంటి ఉండాలి తప్ప ప్రపంచాన్ని తలపించే విధంగా ఉండాల్సినటువంటి అవసరం లేదు. మన ఆర్థిక పరిస్థితి బాగలేదు, మన బట్టలు ఊడదీసి మనను మన హైదరాబాద్ నుంచి పంపించారు కాబట్టి మనం ఆ రకంగా చేయాలా పరిపాలన అని చెప్పేసి అంటే వినకుండా చేస్తే ఎన్నికలు వస్తే ఏం చేసినారు? ఎన్నికలు వస్తే అందరికీ డబ్బులు ఇచ్చినారు. అంటే డబ్బులు ఇస్తే ఓట్లు వేస్తారు కదా అని ఒక నమ్మకం, డబ్బులకే ఓట్లు పడతాయి అని చెప్పేసి ఒక నమ్మకం ఇచ్చినారు. రాష్ట్రంలో కూడా పసుపు కుంకుమ పేరుతోని ఇల్లిల్లుకి ఇంటింటికి అందరికి కూడా 10,000 రూపాయలు చొప్పున ఇచ్చినారు.